నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీరు గనక ఒక్కసారి universe తో కనెక్ట్ అయినట్లయితే మన ప్రశ్నలకు universe ఎలా సమాధానం ఇస్తుందో మీకు తెలుసా? ఈ వీడియోలో చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనం మాట్లాడే మాటలు universe కి ఎలా వినిపిస్తాయి? ఎందుకంటే ఈ ఎంటైర్ గ్లోబ్ మీద ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఒకే భాషలో మాట్లాడరు కదా, అందరూ వేరే వేరే భాషలలో మాట్లాడతారు. కానీ universe భాషతో మాట్లాడదు, భాషల్ని వినదు. universe వినే భాష మన ఎమోషన్స్. మనం ఏ ఎమోషన్ని బయటకు పంపిస్తున్నాం ఆ ఎమోషన్నే అర్థం చేసుకుంటుంది universe. మీరు బయటకు పంపిస్తున్న ఎమోషన్స్ కనుక ఎప్పుడు పాజిటివ్గా ఉండి సంతోషాన్ని, సక్సెస్ఫుల్ని, జాయ్ని, హ్యాపీనెస్ని ఇలాంటి ఎమోషన్స్ని బయటకు పంపిస్తుంటే universe అప్పుడు మనం ఏదైనా manifest చేసుకున్నప్పుడు దాన్ని వెంటనే మనకు ఇస్తుంది. అదే మనం మిక్స్డ్ ఎమోషన్స్ పంపిస్తుంటే ఒకసారి సంతోషం, ఒకసారి దుఃఖం, ఒకసారి కోపం, ఒకసారి నెమ్మది ఇలా పంపిస్తుంటే అప్పుడు మన మేనిఫెస్టేషన్స్ జరగదు. ఎందుకంటే అక్కడ నెగటివిటీని కూడా పంపిస్తున్నాం. universe మన నెగటివ్ భాషని కూడా అర్థం చేసుకుంటుంది కదా. సో మనం ఏం ఎమోషన్స్ని బయట పెడుతున్నామో ఆ ఎమోషన్స్ని universe తీసుకొని దాన్నే మళ్ళీ మన లైఫ్కి ఇస్తుంది. సో మనం ఎప్పుడు హ్యాపీ ఎమోషన్స్ని పంపితే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మనం నెగటివ్ ఎమోషన్స్ని పంపితే ఇంకంత కష్టాలు, సమస్యలని అట్రాక్ట్ చేస్తాం. ఎప్పుడైతే మనం ఇలా హ్యాపీ ఎమోషన్స్ని అంటే పాజిటివ్గా ఉంటామో అప్పుడు universe మనతో ఎలా మాట్లాడుతుంది తెలుసా? మన అంతర్ప్రజ్ఞ అంటే మన ఇన్నర్ వాయిస్, మన లోపలి వాయిస్ ఒకటి మాట్లాడుతుంది. అది ఎక్కడి నుంచి మాట్లాడుతుంది? మీరు ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్తూ ఉంటే వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని మీ మనసు చెప్తూ ఉంటుంది కదా. ఆ మనసు చెప్పడమే universe భాష. universe మీ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మీ అంతరాత్మ నుండి అలా మాట్లాడిపిస్తుంది. కానీ universe మనకు ఇలా మనతో మాట్లాడిపించాలి, మనతో మాట్లాడాలి ఇలా ఇంట్యూషన్ ద్వారా. ఇంట్యూషన్ అంటే మన అంతర్ప్రజ్ఞ, మన అంతరాత్మలో నుంచి మాటలు రావడం. ఇలా జరగాలి అంటే మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, హ్యాపీ ఎమోషన్స్ని universe కి పంపాలి. మీరు కావాలంటే మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. ఒక రోజంతా ఫుల్గా పాజిటివ్గా ఉండండి. ఆ రోజు మీరు పాజిటివ్గా ఉన్న రోజు మీరు ఏదైనా ఒక ప్రశ్న అడుక్కోండి, universe నే అడగండి, ఒక ప్రశ్న అడగండి. ఆ ప్రశ్నకు ఎంత అద్భుతంగా ఆన్సర్ ఇస్తుందో తెలుసా? మీ ఇంట్యూషన్ ద్వారా, మీ లోపలి మనస్సు ద్వారా ఇస్తుంది. మీరు చెక్ చేసి చూడండి. ఇది ఒక్కోసారి అయితే మీకే తెలియకుండా అసందర్భంగా, ఏమి సందర్భమే లేకుండా మీలో ఒక సంతోషం కలుగుతుంది. అప్పుడు మీరు ఆలోచించి చూడండి, ఎందుకు నాకు సడన్గా ఇంత సంతోషంగా ఉంది, ఏం జరి ఏమీ జరగలేదే మరి ఎందుకు అని. అది ఎందుకో తెలుసా? universe మీకు సూచన ఇస్తోంది. మీరేదో అడిగారు universe ని, కానీ మీరు హ్యాపీ ఎమోషన్స్నే బయటకు పెడుతున్నారు కాబట్టి universe మీ మేనిఫెస్టేషన్ని మీకు తొందరలో ఇయ్యబోతుంది అనడానికి సూచన అది. మీరు ఏదైనా కన్ఫ్యూజన్లో ఉన్నారనుకోండి, ఈ పని చేయనా ఆ పని చేయనా, ఇది కొననా అది కొననా, ఇలా ఏదైనా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు జస్ట్ మీరు కూల్గా కూర్చుని, ప్రశాంతంగా కూర్చుని మీ మనసుని universe నే అడగండి, నేను ఇది చేయనా అది చేయనా అని. అలాంటప్పుడు మీరు అది అయిన తర్వాత దాన్ని let go చేసేసి మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. మీ లోపలి మనసే ఒక ఆన్సర్ ఇస్తుంది, ఇది కొను లేదా అది కొను, ఇది చేయి లేదా అది చేయి అని. కానీ ఇది ఎప్పుడవుతుంది? మీరు హ్యాపీ ఎమోషన్స్ని బయట పెట్టినప్పుడు. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే, సపోజ్ మీరు ఆఫీస్లో ఉన్నారు, మీ పై అధికారి మీ ఏమీ తప్పు లేకుండా మిమ్మల్ని పిలిచి మరీ తిట్టారనుకుందాం. అప్పుడు మీరు బాధపడుతూ బయటకు వస్తే అప్పుడు మీ లోపలి మనస్సు చెప్తుంది, బాధపడద్దు, ఏం జరగదు, కూల్గా ఉండు, నీ తప్పేమి లేదు అంటుంది. లేదంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి ఇలా అయింది, వెళ్ళి క్షమాపణ అడిగేసే అంతా సరిపోతుంది అని. అది తప్పు చేసి చేశావు క్షమాపణ అడుగు అన్నప్పుడు మీరు వెళ్ళి క్షమాపణ అడిగేశారనుకోండి, అక్కడ ఆ సిచ్యువేషన్లే మారిపోవచ్చు. లేదా మీరు సైలెంట్గా ఉంటే మీ బాసే వచ్చి మిమ్మల్ని మిమ్మల్నే క్షమాపణ అడగొచ్చు. నాకు తెలియకుండా నిన్ను ఒక మాట అనేసాను, సారీ, కానీ నువ్వు చేయలేదని ఇప్పుడే తెలిసింది. ఇలా ఇలా మన ఇంట్యూషన్ పనిచేస్తుంది. కొన్నిసార్లు మీరు universe ని ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు, ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు, అడిగేసిన తర్వాత మీరు దాన్ని let go చేసేసారు, మైండ్ నుంచి తీసేశారు, మీ పనుల్లో మీరు బిజీ అయిపోయారు. మీరు ఏదో చేసుకుంటూ ఉండగా మీరు ఏం ప్రశ్న అడిగారో దానికి సంబంధించిన ఉత్తరమే మీ కళ్ళ ముందు వచ్చి ఉంటుంది. ఎవరో వచ్చి దాని గురించి మాట్లాడుండొచ్చు, లేదా టీవీలో వచ్చి ఉండొచ్చు, లేదా ఫోన్ కాల్ ఎవరో దాని గురించి మాట్లాడేదో, ఇలా ఏదో ఒక సిగ్నల్ ద్వారా మీకు universe మీ ప్రశ్నకు ఉత్తరం ఇస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మీరు ఏదైనా అడిగారు, దానికి universe ఒక ఆన్సర్ ఇచ్చిందనుకుందాం. దాన్ని మీరు ఫాలో అయ్యాక కూడా మీకు మీరు అనుకున్న ఫలితం రాలేదనుకుందాం. అప్పుడు దాని వెనుక కూడా చాలా మంచి కారణం ఉంటుందండి. universe మీకు చెప్తోంది, ఇది నీకు కరై సరైంది కాదు, అందుకే ఇది జరగలేదు అని.
ఎలా అంటే, మీరు సపోజ్ ఇప్పుడు బస్సుకి వెయిట్ చేస్తున్నారు అనుకోండి. మీరు బస్సుకు వెయిట్ చేస్తున్నప్పుడు నాకు ఇంకా టైమే లేదు, తొందరగా బస్సు వచ్చేస్తుందా universe అని అడిగారు అనుకోండి. అడిగేసి మీరు సైలెంట్గా మీ పాటికి మీరు let go చేసి ఊరుకున్నారు. కానీ బస్సు చాలా లేట్గా వచ్చింది. అప్పుడు మీరు ఏంటిది universe ఇలా చేసావు అనుకున్నారనుకోండి. కానీ universe మీకు తెలియకుండా మంచే చేసింది. ఎందుకంటే మీరు గనుక ఇంకాస్త ముందుగా రావాలని కోరుకున్నట్లే బస్సు కనుక ముందుగా వచ్చినట్లయితే బస్సు బ్రేక్ ఫెయిల్ అవ్వడమో యాక్సిడెంట్ అవ్వడమో జరిగిండేది. అది తప్పించాలనే universe మిమ్మల్ని కాస్త లేట్గా పంపించడానికి ఇలా బస్సుని లేట్గా వచ్చేలా చేసింది. ఇలా universe మనతో మాట్లాడుతుంది. ఒక్కోసారి అయితే మీరు చాలా positive గా ఉండి ఎప్పుడు హ్యాపీ ఇమోషన్స్నే బయట పెడుతూ చాలా బాగుంటారు సంతోషంగా. అయినా కానీ ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వడమో, మీరు పడడమో, ఫ్రాక్చర్స్ అవ్వడమో ఇలా అయ్యిండొచ్చు. అలాంటప్పుడు ఎందుకు universe నేను ఇంత హ్యాపీగా ఉన్నా నాకు ఇలా చేసావెందుకు అనుకుంటారు. కానీ అక్కడ కూడా మంచే జరిగిందండి. ఎందుకో తెలుసా? మీకు అంతటితో మిమ్మల్ని కాపాడింది. మీరు గనుక నెగటివ్గా ఉండి ఇలా నెగటివ్ ఎమోషన్స్ బయట పెడుతూ ఉన్నట్లయితే మీకు ఇంకా చాలా ఎక్కువ పెద్ద ప్రమాదమే జరిగిండేది. అది తప్పించడానికి చిన్న ఇంజురీతో మిమ్మల్ని కాపాడింది. ఇలాంటివన్నీ జరిగేది ఎప్పుడో తెలుసా? మీరు universe తో కనెక్ట్ అయినప్పుడే. అసలు మీరు universe తో కనెక్ట్ అయ్యారని మీకు ఎలా తెలుస్తుంది? మీకు ఎక్కడ చూస్తే అక్కడ ఏంజల్ నంబర్స్ కనపడడం, మీ కరెన్సీ నోట్లు, మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లలో ఏంజల్ నంబర్స్ ఉండడం, సీతాకోక చిలుకలు కనపడడం, ఫెదర్స్ కనపడడం, మళ్ళీ సింక్రానిసిటీస్, మీరు ఏది అనుకుంటే అది జరగడం, ఎవరిని తలుచుకుంటే వాళ్ళు కాల్ చేసేది లేదా వాళ్ళు మీ ముందర ముందరకు వచ్చేది, ఇలాంటివన్నీ జరిగినప్పుడు మీరు universe తో కనెక్ట్ అయ్యారు అని అర్థం. ఇలాంటప్పుడే మీకు ఇలా మంచివన్నీ జరుగుతాయి. కానీ మీరు universe ని ఒక్క ప్రశ్న అడిగిన తర్వాత మీరు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. వేరే ఏ ఆలోచనలు లేకుండా మీ మైండ్ని డైవర్ట్ చేసుకుని ఏదైనా బుక్ చదవడమో, మీది ఏదైనా పనులు చేసుకోవడమో ఇలా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం ఒక ప్రశ్న అడిగిన తర్వాత మనకు కావాల్సిన జవాబు రావడానికి మనం సమయం ఇవ్వాలి కదా. అది వదిలేసి మనం ఇంకన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే, మనం వేరే పనులు చేస్తూ వేరే ఆలోచనలను ఒక దాని మీద ఒకటి వేస్తూ ఉంటే అప్పుడు universe కి కన్ఫ్యూజ్ అవుతుంది కదా, దేనికని మనకు ఆన్సర్స్ ఇస్తుంది. కాబట్టి సో ఇది అర్థం చేసుకొని మీరు universe తోటి ఇలా మాట్లాడండి, మీకు universe ఇలా ఆన్సర్స్ ఇస్తుంది. సో ఇంతటితో నా మాటలను ముగిస్తున్నాను. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. Thank you so much.